పదిహేనవ వార్డు డివిజన్కి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కంచర్ల భూపాల్ రెడ్డి గారి ఆశీస్సులతోని ఈరోజు పదిహేనవ డివిజన్లో పోటీ చేయడం జరుగుతుంది. ఈ పోటీలో నేను గతంలో పది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఏ పదవి లేకున్నా ప్రజలకు అందుబాటులో ఉన్నా, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన, ప్రజల మంచి చెడులో ఉన్నా తోడుగా ఉన్నా, గతంలో కూడా జరిగిన లాస్ట్ ఎలక్షన్లో కూడా తక్కువ ఓట్లతో నేను ఓడిపోవడం జరిగింది. అయినా కానీ ఈ చెర్లపల్లి ఈ వార్డు డివిజన్ ప్రజల మధ్యలోనే వాళ్ళు ఒకనిగా వాళ్ళ ఇంటి బిడ్డగా మాత్రమే ఉన్నా నేను. అదందరూ కూడా చూసి ఈ రోజు నాకు ఓటేసి ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తందుకు నా వార్డు ప్రజలు, ఈ పదిహేను వార్డు డివిజన్ ప్రజలు భారీ ఎత్తున నాకు ఆశీర్వాదం అందిస్తున్నారు. త్వరలో జరగబోయే ఎలక్షన్లలో, ఇంకో వారంలో జరగబోయే ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. గతంలో కూడా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలలో కాంగ్రెస్ పార్టీ మరి మాయమాటలు చెప్పి అబద్ధాలు ఆడి ఈరోజు లేనిపోని కళ్ళబుల్లి మాటలు నేర్పించి ఈరోజు హామీలు అమలుగాని హామీలను ప్రజల ముందు పెట్టి ఈరోజు ఓట్లు వేయించుకోవాలని చూస్తుంది. ఈ విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. గతంలో జరిగిన ఎలక్షన్లనైతేనే, అంతకుముందుకు ఎలక్షన్లనైతేనేమి ప్రజలకు లాస్ట్ పది రోజులలో వచ్చి అమలు కాని హామీలను ప్రజల ముందర పెట్టి దొంగ ఓట్లు వేయించుకొని మళ్ళీ ఎలక్షన్లు అయిపోగానే కనపడని పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజలందరూ కూడా చెర్లపల్లి ప్రజలు ఆ విషయాన్ని కూడా అందరూ కూడా గుర్తిస్తున్నారు. గతంలో కూడా మేము ఈ ఊరికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అప్పుడు అనుకోకుండా అది ఏమిటికేసారో ఎక్కడ వేసారో ఫ్లైఓవర్ చెర్లపల్లిలో వేసి సర్వీస్ రోడ్ వేయడం మర్చిపోతే ఇరవై ఏడు మంది ప్రజల చెర్లపల్లి ప్రజల ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఆ విషయంలో కూడా మేము ఎంతో పోరాటం చేసి టీఆర్ఎస్ గవర్నమెంట్ లో జగదీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కంచర్ల భూపాల్ రెడ్డి గారి అధ్యక్షతన మేము ఆ సర్వీస్ రోడ్ కూడా వేయించుకోవడం జరిగింది. అలాగే కేసీఆర్ పార్క్ కూడా మేము అక్కడ చెర్లపల్లిలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే శివాలయం బాట విషయంలో కూడా మేము ఎంతో కృషి చేసి ఓడిపోయిన రెండు నెలలకే ప్రజలకు మేము చేయడం జరిగింది. చెర్లపల్లి బొడ్రాయి విషయంలో కూడా మా వంతు పాత్రగా మేము ఉండడం జరిగింది. ఇటు విషయాలన్నీ కూడా అదే కాకుండా అనేక కార్యక్రమాలలో మేము పాలు పంచుకున్నాం. ఈ అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని చెర్లపల్లి ప్రజలు ఈ రోజున నాకు ఓటేస్తందుకు, నన్ను ఆశీర్వదిస్తందుకు సిద్ధంగా ఉన్నారు. అలాగే కొంతమంది కాంగ్రెస్ నాయకులు చెప్పే దొంగ మాటలు నమ్మకుండా, వాళ్ళు ఇచ్చే హామీలను నమ్మకుండా కళ్ళబొల్లి మాటలతోని ప్రజలు మభ్యపెట్టే పరిస్థితి నుంచి మీరందరూ కూడా ఆలోచన చేసి నాకు ఓటేసి టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని, మీరు వేసిన ఓటును సద్వినియోగం చేసుకుని మీ ఆశీర్వాదంతో గెలిస్తే కనుక ఈ ఐదు సంవత్సరాలు మీరు మీ ఓటును వృధా కాలేదు, ఈ ప్రాంతానికి అభివృద్ధి జరిగింది, మంచి చేసింది అనే విధంగా నేను నడుచుకుంటానని మీ అందరికీ చెర్లపల్లి ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా తెలియజేస్తున్నాను.